సహకారం, సంఘర్షణ ఈ రెండు పదాలు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నోట్లోంచి ఈరోజు రావడం చాలా ఆసక్తికరమైంది. ఎన్డీఏ శాసనసభ పక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఎన్నికవడం లాంఛనప్రాయమైనప్పటికీ ఆ ఘట్టం మీద అందరి దృష్టి ఆకర్షితమైంది. దానికంటే ముందు జనసేన శాసనసభ పక్ష నాయకుడిగా పవన్ కళ్యాణ్ ఎన్నిక కావటం, అక్కడ చేసినటువంటి ప్రసంగం, దాని మీద అక్కడ ఆయన చాలా ముఖ్యంగా ఈ శాసనసభ పక్ష నాయకుడిగా ఉండటం, ఇప్పటివరకు పార్టీ నాయకుడిగా ఉండి ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది అని ఒక మాట అంటూనే ఆయన సహకారం, సంఘర్షణ అన్న పదాలు చాలా ముఖ్యమైనవి. ఎక్కడ సహకారం ఇవ్వాలి, ఎక్కడ సంఘర్షణ పడాలి అన్నది నేను వైసీపీ ప్రభుత్వానికి కూడా సహకారం ఇస్తానన్నాను, అది వాళ్ళకి అర్థం కాలేదు అని. అంటే ఈ పదాలు వాడడం ద్వారా ఆయన చాలా స్పష్టంగా భవిష్యత్తులో కూడా విధానపరమైన అంశాలు తేడాలు వస్తే సంఘర్షణ కూడా వెనకాడే అవకాశం ఏమీ ఉండదు అని చెప్పారు అని మనం అనుకోవాల్సి వస్తుంది. రెండవది, ఇది ఒక కూటమి కాబట్టి ఎవరెవరి ఆలోచనలు, ఎవరెవరి గమనం వాళ్ళకు ఉంటుంది అన్న అంశం కూడా. ఇంకా తర్వాత తనను బలపరిచి తనతో పాటు గట్టిగా నిలబడినటువంటి కార్యకర్తలు, అభిమానులు వీళ్ళందరికీ కూడా చెప్పటం. పదే పదే ఆయన రెండు విషయాలు చూడాలి. 10 ఏళ్ల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నలిగిపోతారు, గత 5 ఏళ్లలో ఎక్కువగా నష్టపోయారు, కష్టాలు పడ్డారు. అంటే ఈ 10 ఏళ్ల నుంచి అని పవన్ కళ్యాణ్ చెప్తున్న దాంట్లో మొదటి 5 సంవత్సరాల్లో కూడా కొన్ని కొరతలు, కొన్ని సమస్యలు ఉన్నాయి, లేకపోలేదు అన్న మాట ఆయన చెప్పారు. దానికోసం 2019లో ఒక ప్రయత్నం చేశాము, అప్పుడు అర్థం కాలేదు. అప్పుడు ఓటు వేయని వాళ్ళందరూ తర్వాత ఎన్నికలు అవగానే మేము పొరపాటు చేసామని చెప్పారు. వాళ్ళందరూ ఇప్పుడు చాలా పూర్తిగా నిండు మనసుతో మనస్ఫూర్తిగా ఓట్లేశారు అన్నది. అంటే ఆయన ముఖ్యంగా కార్యకర్తల, అభిమానులు వీళ్ళని చెప్తున్నారు. రాజకీయ పార్టీలు గతంలో అనేకం ఏర్పడ్డాయి, మాయమైపోయాయి, పెద్ద పెద్ద పార్టీలు కూడా దెబ్బతిన్నాయి. ఇప్పుడు కూడా ఉత్తరప్రదేశ్ లాంటి చోట చూస్తాం. కానీ జనసేన మట్టుకు ఏమీ లేకపోయినా ఇంతకాలం ఎలా నిలబడింది అన్నది చాలామంది జాతీయ నాయకులు కూడా నన్ను ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటారని చెప్పారు. అది నేను గతంలో కూడా చెప్పాను. అది చాలా కీలకమైంది. అంటే ఒక కొత్త రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అవతరించడం, 23 స్థానాలతో మూడో శక్తిగా రావటం, ఒక విధంగా ఇది ప్రజారాజ్యం హయాంలో వచ్చినటువంటి 18 స్థానాల కంటే, ఉమ్మడి రాష్ట్రంలో 18 స్థానాల కంటే ఈ 23 స్థానాలు రావడం, 21 స్థానాలు రావడం అన్నది పెద్ద విషయం. దాన్ని ఆయన చెప్పడంతో పాటు పదవులు, బాధ్యతలు ఏంటి, ఆ విషయాలన్నీ చర్చించి నిర్ణయం తీసుకుందామంటూ ప్రతి విషయం కూడా మీతో చర్చిస్తాను. ఇంకొకటి, మీరు ప్రజలకు అందుబాటులో ఉండాలి, సమయం పాటించాలి అని ఇవన్నీ కూడా ఒక జాగ్రత్తలు. అంటే ప్రజాప్రతినిధులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, జవాబుదారీతనం అనేదాన్ని స్ట్రెస్ చేశారు. ఇంకొకటేమో ఈ బీజేపీ మోదీ వాళ్ళ పట్ల గౌరవం అవన్నీ గతంలో ఇంతకుముందు చెప్పినవి అవి ఇప్పటికీ అలాగే ఉన్నప్పటికీ ఈ సమావేశంలో వాటిని ఆయన ఎక్కువగా చెప్పలేదు. ఆయన ఎన్డీఏ సమావేశంలో కానీ ఇక్కడ కానీ చంద్రబాబు నాయుడు ఆయన అనుభవం, ఆయన పాత్ర వాటి గురించి ఆయన ఎక్కువగా చెప్పారు. ఇంకోటి కక్ష సాధింపు, ఒకసారి గెలిచాం కనుక మాకు ఇంకేం లేదు అనే పద్ధతి ఇది సరికాదు అన్నది కూడా చెప్పారు. సో చాలా కోణాల్లో ఇంకా ఉద్యోగాలు ఇలాంటి అంశాలన్నిటి మీద ఫోకస్ పెడతాం, ఇంకోసారి కూర్చొని చర్చిద్దామని అనుకోవటం. రేపు ప్రమాణ స్వీకారం నాటికి అంటే ఒకే ఉప ముఖ్యమంత్రిగా పవన్ ఉంటే తప్ప ఇద్దరు ముగ్గురితో కలిసి ఆయన ఉండే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ ప్రత్యేకత అది ఉండాలి కాబట్టి. మరి అది ఎలా జరుగుతుంది, ఈయన ఎలా మాట్లాడతారన్నది మనం చూడాలి. బట్ it's a బహుశా man of the match, game changer ఇలా అన్నటువంటి మాటలన్నీ కూడా పూర్తిగా ఈ సందర్భానికి సరిపోతాయి. ఇప్పుడు ప్రశ్న అంతా కూడా ఎన్డీఏతో డీల్ చేయడంలో వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఎలా ఉండబోతున్నారు, ఏ అంశాల్లో విడగొట్టుకోగలుగుతారు, ఎక్కడ తమ స్వతంత్రత చూపించగలుగుతారు అన్నది అది ముఖ్యంగా ఉంటుంది.